శ్రీ రామానుజ కథామృతం పదిహేడవ భాగం. వారి గొప్పతనం.
ఉడైవర్ల గొప్పదనాన్ని చాలామంది వెల్లడించారు. శ్రీరంగనాథులు వారికి ఉభయ విభూతులను అంటే నిత్య విభూతిని, లీలా విభూతిని బహుమతిగా ఇచ్చారు. అందువలననే వారికి ఉడయవర్లు అన్న పేరు వచ్చింది. ఈ విషయాన్ని ఉడయవర్లు తమ అనుయాయులకు చెప్పడానికి అనుమతించారు. ఉడయవర్లు అన్న బిరుదును తిరుమల తిరుపతి శ్రీనివాసుడు కూడా ధృవీకరించాడు. ఆయన కూడా ఉడయవర్లు సిఫారసు చేసిన తుంబియార్కొండి అనే పెరుగు అమ్మే స్త్రీకి మోక్షం ఇచ్చారు. కంచి వరదరాజులు మాయావాది అయిన యజ్ఞమూర్తిని గెలవడానికి సహాయపడ్డారు. వరదరాజులు రామానుజుల గురువైన యాదవ ప్రకాశులను సరిదిద్ది రామానుజుల శిష్యులుగా చేశారు. వారు రామానుజులను ఆశ్రయించి సన్యాసాశ్రమం స్వీకరించారు. నేలకోట తిరునారాయణులు తమ దివ్యక్షేత్రాన్ని పునర్నిర్మించడానికి ప్రోత్సహించి రామానుజులకు ప్రియపుత్రులయ్యారు. చెల్లపిళ్ళై ఉత్సవమూర్తుల తిరునామం. తిరుమాలిరుంసోలైలోని పెరుమాళ్లైన అഴగర్ రెండు సందర్భాల్లో ఉడయవర్ల గొప్పతనాన్ని ప్రస్తావించారు. పెరియనంబి తిరువంశస్థులు ఉడయవర్ల తర్వాత ఆచార్య పరంపరలో వారసులమని భావించారు. కానీ అഴగర్ వాళ్లను ఉడయవర్ల శిష్యులుగా చేరమని ఆజ్ఞాపించారు. అలాగే మరొక సందర్భంలో కిడాంబి ఆచార్ను అనాథ కాదని ఉడయవర్లను ఆశ్రయించమని ఆదేశించారు. తిరుకురుంగుడి నంబి ఉడయవర్లను తమ ఆచార్యులుగా స్వీకరించారు. ఆచార్యుల చేత వైష్ణవ నంబి అన్న తిరునామాన్ని పొందారు. ఈ లోకంలో కష్టాలు పడుతున్న జీవులను చూసి నమ్మాళ్వార్లు వేదన చెందారు. తన మనోనేత్రంతో ఎంబెరుమానార్లను చూసి సంతోషంతో పొలిగ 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 అని పాడారు. అలాగే శ్రీమాన్ నాదమునులు వీరనారాయణపురం చెరువు వలన అందరికీ లబ్ధి కలిగినట్లు మేము ఉపదేశం చేస్తే కొందరికి విముక్తి దొరుకుతుంది, అదే రామానుజులు ఉపదేశిస్తే అందరికీ విముక్తి దొరుకుతుంది అన్నారు. ఆళవందార్లు ఉడైవర్లను ఆముదల్వన్ అని అన్నారు. అంటే మన సంప్రదాయ పరిరక్షణకు తగిన నాయకులు అని అర్థం. పెరియనంబి రామానుజుల ఔన్నత్యాన్ని గుర్తించి తమ శిష్యులైనప్పటికీ ప్రణామాలు సమర్పించుకున్నారు.
కోరుకున్న వాళ్ళందరికీ మంత్రాన్నిచ్చిన రామానుజుల ఉదాత్తతను గ్రహించిన తిరుక్కోష్టియూర్ నంబి ఎంపెరుమానార్ అని బిరుదునిచ్చారు. అంటే ఎంపెరుమాన్ కంటే ఉన్నతులు అని అర్థం. తిరుమలయ్య అండాన్ ఉడైవర్లతో కొన్ని విషయాలలో విభేదించారు. కానీ కానీ రామానుజుల గొప్పదనం తెలుసుకున్నాక పలు విధాలుగా పొగిడారు. వారి కుమారులను ఉడైవర్లకు శిష్యులుగా చేశారు. తిరువరంగ పెరుమాళ్ అరయర్ ఆచార్య అభిమానం అనే అతి రహస్యమైన విషయాలను ఉడైవర్లకు బోధించారు. తమ కుమారులను ఉడైవర్లకు శిష్యులుగా చేశారు. తిరువరంగ తముదనార్ రామానుజులచే సరిదిద్దబడి శిష్యులుగా చేరిన వారిలో ఒకరు. వారు రామానుజ నుత్తందాది అనే ప్రబంధాన్ని రాశారు. అది నాలాయిర దివ్య ప్రబంధంలో చేర్చబడింది. విఠలదేవరాయుడి కుమార్తెను బ్రహ్మరాక్షసుడు పట్టుకున్నప్పుడు ఆ బ్రహ్మరాక్షసుని పోగొట్టే సందర్భంలో అది రామానుజులను నిత్యసూరి నాయకుడుగా పొగిడింది. రామానుజుల కృపకు పాత్రుడైన ఒక మూగవాడు కొంతకాలం కనపడకుండా ఎక్కడికో పోయాడు. హఠాత్తుగా ఒకరోజు వచ్చి రామానుజులు విశ్వక్సేన్లు, ఆయన మరెవరో కాదు అని చెప్పి మళ్ళీ కనపడకుండా పోయాడు. నాదములాదిగా ఉన్న ఆచార్య పరంపరలో రామానుజులది ప్రత్యేక స్థానం. భగవంతుడికి అనేక అవతారాలున్నప్పటికీ శ్రీ రామావతారంలో శరణాగతి అనుగ్రహించి కృష్ణ అవతారంలో గీతను ఉపదేశించిన విషయాన్ని సారూప్యత చేసి చెప్పవచ్చు. ఈ విషయాన్ని ఇంకో రకంగా కూడా పోలిక చేసి చెప్పవచ్చు. అది ఎలాగంటే, మనకు ఎన్నెన్నో దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అయినప్పటికీ కోయిల్ అంటే శ్రీరంగం, తిరుమలై అంటే తిరుపతి, పెరుమాళ్ కోయిల్ అంటే కాంచీపురం క్షేత్రాలు ప్రత్యేకమైనవి. అవి ఆచార్యులతో ప్రత్యేక సంబంధం కలిగి ఉన్న క్షేత్రాలు. వేదం, వేదాంతం, పురాణం, ఇతిహాసాలతో సంబంధం ఉన్నందున ఋషులలో వేదవ్యాసులు, శౌనకులు, శుకుడు, నారదుడు ముఖ్యమైన వాళ్ళు. అలాగే ఆళ్వార్లు అంతమంది ఉన్నా వాళ్ళల్లో ముఖ్యమైన రహస్య విషయాలను స్పష్టంగా చెప్పిన నమ్మాళ్వార్లు మనకు చాలా ప్రత్యేకం. అలాగే మన సంప్రదాయ పరిరక్షణకు అపారమైన కృషి చేసిన వారు, మన సంప్రదాయం సిద్ధాంతం పరిడవిల్లడానికి చక్కటి మార్గం వేసిన ఉడేవర్లు ఇతర ఆచార్యులందరికంటే ప్రత్యేకమైన వారు.
ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org, K O Y I L dot O R G.